మొదలైందా ప్రజల తీర్పు తీసుకుంటాం కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటుంది మిమ్మల్ని ఒకటే కోరుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు అలాంటివి కాదు రాజకీయాలంటే అసలు నన్ను అడిగితే తెలుగుదేశం వాళ్ళకు కూడా గుండె మీద చేసుకుని చెప్పాను ఆయన చేసిన పథకాలు బాగలేవని చెప్పాను జగన్ గారు ఏమీ లేకుండా ఆటో కార్మికుల గురించి ఫిట్నెస్ కాగితాలు చేయించుకోంట్లేదు ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన గొప్ప ఉన్నవాడు చెప్తున్నా మేము ఎప్పుడు ఓటలేదు ఆయనకి పూర్తిగా జగన్కి ఈ రోజు ఉంది మేము జనసేన అనుకున్నాం అది ఇది అనుకున్నాం నా ఫేస్బుక్ లో జనసేన పోటీ ఉంటుంది అనుకున్నట్టే ప్రతి నెల క్యాలెండర్ ఆయన చెప్పిన క్యాలెండర్ ప్రకారం చెప్పే పని లేకుండా నేరుగా అకౌంట్ లో పడిపోయింది అయింది మనం చేసిన మనిషి ప్రజల్లో ఇప్పుడు ఒక సాంగ్ అండి మీరు ఒక ఐడియా వస్తుంది సాంగ్ పూర్తి చేసింది జగన్ విజయవాడ వాసుల దశాబ్దాల వాల్ కట్టించింది జగన్ బెజవాడ బెంజ్ సర్కిల్లో ఫ్లైఓవర్ విశాఖలో ఎన్ఏడి ఫ్లైఓవర్ కట్టింది జగన్ సంగం బ్యారేజ్ కట్టించింది ఎవరంటే వినిపించే పేరు జగన్ పోలవరం పనులను పరుగులు పెట్టించింది జగన్ భోగాపురం ఎయిర్పోర్టు పనులు ఎక్కించింది జగన్ వెలిగొండ టన్నెల్ పనులు పూర్తి చేసింది జగన్ నాలుగు భారీ పోర్టులు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్లాండ్ సెంటర్లతో అభివృద్ధికి బాధలు వేసింది జగన్ పదివేల ఐదు వందల ఆర్బీకేర్లు పదిహేను వేల సచివాలయం పది వేలకు పైగా విలేజ్ క్లినిక్లు ముప్పై ఒక్క లక్షల ఎల్ల పట్టాలు పదిహేడు వేల జగన్ అన్న కాలనీ ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏడు వందల యాభై కోట్లతో అదే ఉద్దానంలో రక్షిత వంచింది ఒకేసారి ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట పది ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి చరిత్ర సృష్టించింది జగన్ రెగ్యులర్ కాంట్రాక్ట్ హౌస్సోర్సింగ్ తో కలిపి ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనభై ఏడు ఉద్యోగాలు వైద్య విద్య కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రభుత్వ స్కూళ్లలో నాడు నేడుతో సహా విద్యారంగానికి డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేసింది జగన్ డీబీటీ ద్వారా లబ్దిదారుల ఖాతాల్లో జమ చేసిన రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల సంక్షేమం వీటన్నింటికీ అదనం Reasons why Andhra is able to deliver. One, we have a leadership attractive. Two, speed of doing business. I think the one biggest strength that Andhra has, which perhaps no other state has in India, really is the, is the chief minister himself. The state today ranks among the best in India. Mutta, it's well known here. They are going to build one of India's largest steel plants. Domestic companies like TCS, uh, with Chandra, I had this conversation. And uh, TCS, because of the economic value that they have, big boost for RE. For so setting up the world's largest integrated renewable energy storage project in Karnal district. For promoting green energy in a big way. రీసెంట్లీ పీఎంఎస్ కామ్ ఈ ఎనాగ్రేట్ వన్ ప్రాజెక్ట్ ఇన్ విశాఖపట్నం గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఎన్టీపీసీ అండ్ ఆల్సో జెన్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాయింట్ వెంచర్ దే ఆర్ గోయింగ్ టు స్పెండ్ ట్వంటీ వన్ బిలియన్ యుఎస్ డాలర్స్ రాష్ట్రంలో బిగ్గెస్ట్ సిటీ దాని మీద ఎప్పుడైతే అక్కడ ఫోకస్ వస్తుంది అప్పుడు పది సంవత్సరాల తర్వాత మనకు తెలియకూడని విశాఖపట్నంలో ఎంతో అభివృద్ధి జరిగి హైదరాబాద్కు బెంగళూరుకు చెన్నైకి కాంపిటీషన్ లోకి వెళ్ళిపోతుంది శ్రీకాకుళంలో పోర్టు పెడతాం శ్రీకాకుళం వన్ డే కూడా బాగుంది జగన్ కట్టిన పోర్టు రామయపట్నంలో పోర్టు వస్తాం మచిలీపట్నంలో పోర్టు వస్తాం జగన్ చేస్తున్నది ఒక అద్భుతమైన భవిష్యత్తు పెట్టుబడుతామంటే కీలకమైన అంశం అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్ వైజాగ్ లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్ భువనేశ్వర్లో భువనేశ్వర్ లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్ హైదరాబాద్లో నే హైదరాబాద్ లో జూబ్లీ కట్టిన అది వైఎస్ఆర్ చెన్నైలో కూడా ఆలయాలు కట్టిన అది వైఎస్ఆర్ సిపినే ఇవన్నీ కట్టిన వైఎస్ఆర్ సిపి హయాంలోనే చంద్రబాబు హయాంలో కాదు చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి మా హయాంలోనే టి సహకరించింది స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలు అందిస్తా ఉన్న ఉద్యోగులకు మరింత తోడుగా నిలిచేందుకు తొమ్మిది వేల మంది ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నవనీత సేవ మొదలు పెట్టాం దీనికోసం స్వచ్ఛమైన నెయ్యి తయారీకి కొండ మీద ప్రత్యేక గోశాలను కూడా పెట్టాం శ్రీవారి ఆలయంలో అర్చకులు జీతాలు రెట్టింపు చేశాం మతాధిపతులందరితో కూడా విద్వత్ సదస్సులు నిర్వహించింది కూడా మేమే ఏ రకంగా చూసుకున్నా కూడా ఏదైనా మంచి జరిగింది అని అంటే అది జరిగింది సిపి ప్రభుత్వ హయాంలోనే అని చెప్పడానికి అన్ని కూడా ఎగ్జాంపుల్స్ అర్జీ భారేస్తా నా కొడక అడిగేసి జగన్ అన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ముగ్గురు ఎస్పీలు తొమ్మిది మంది డిఎస్పీలు రెండు వేల మంది పోలీసులు చెక్ పోస్టులు ఇలా ఇది నా సెక్యూరిటీ కోసం కాదు స్వామి ఆ ప్రోగ్రాంకి ఎవరు రాకుండా చూసుకునేందుకు అయినా కూడా వేలాదిగా ప్రతి కార్యకర్త కష్టాన్ని చూస్తా ఉన్నా కాబట్టి చెప్తా ఉన్నా రేపొద్దు ఇలా ఉండదు రేపొద్దు జరిగే ప్రతి విషయం నేను వైఎస్ఆర్ కార్యకర్త నెంబర్ వన్గా గా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను కొంతమంది పోలీసులు అంతకారు వచ్చినా పది దగ్గర చెక్ వస్తువులు పెట్టినా ఏ దాంట్లో వద్దాం బంధుల్లో వద్దాం బైక్లో మీద వస్తాం నడుచుకుంటా కూడా వస్తాం ఎవడెవడైతే మీకు అన్యాయం చేసిడో పేరు అయితే మీరు రాసుకోండి దాని తర్వాత మాత్రం న్యాయం చేసిన సినిమా మాత్రం మనం చూపిస్తామనమాట ఏం చేయబోతున్నారు సార్ జగన్ మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది కొట్టాక మళ్ళీ ఏం మల్ల నన్ను కూడా ఇక్కడ అడుగుతున్నారు ప్రపంచ మీరు బాగున్నారు బ్రహ్మందంగా ఉన్నారు మళ్ళీ గ్యారంటీ ఏంటి అక్కడ కౌంటింగ్ మిషన్ స్టార్ట్ అయి మాండేట్ జగన్ మోహన్ రెడ్డి కొట్టింది అని కనపడే మనుషులను ముగ్గురు మూడు స్పెషల్ నైట్ చేస్తోని ఆ ఇండియా నా <laughs> పుత్రిత <laughs> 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 వెంకటప్ప స్కూల్ అనేటువంటి స్కూల్లో ఒక వెయ్యి మంది పేద విద్యార్థులకు చదువుతో పాటు యూనిఫామ్ తో పాటు బట్టలతో పాటు పుస్తకాలతో పాటు వాళ్ళకు కావాల్సిన షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి అందించేటువంటి కార్యక్రమం గడిచిన పది సంవత్సరాలు పది పదహైదు సంవత్సరాల నుంచి భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది స్కాలర్షిప్ కూడా వైఎస్ జగన్ గారు ఇప్పించారు నాకు స్కాలర్షిప్ ఓకే అప్పుడు జగన్ గారు సీఎం కాదు నార్మల్ పర్సన్ ఎక్కువ చెప్పుకోవడం తక్కువ ఎందుకన్నా జగన్ అన్న ఆరోగ్యశ్రీ వాళ్ళే మా నాన్నగారు బతికారు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాక మునిపి మా పాపని దాదాపు పదమూడు లక్షలు పెట్టి మా పాపకు ఆపరేషన్ చేయించాడు అన్న నా ప్రోగ్రామ్ తో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా జరుగుతుంది గట్టిగా నన్ను నేను దొరిగా నాకు నేను నాలో నేను ఎన్నో వేల వేల మైళ్ళు తిరిగి పాదయాత్ర చేయాలంటే ఒక వైఎస్ఆర్ ఫ్యామిలీ తర్వాత నన్ను ఎనిమిది పొంగిపోయి ప్రేమ వెలిగి గుమ్మ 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 గుండల్ని తాకేలా గంధాల గాలల్లో